హలో అండి, welcome back to our channel Sarayu's World.
మహేరణాయ దిక్షతే యో వశ్వరమూలతస్తశ్వవాజయతే అనః ఉషదేరివ మాతరః తస్మా అరంగమామవో యశక్షయా యజన్వదः ఆపోజన యదాచనः ఆపోజిష్టామయోపవస్తానవోచ్ఛేదరాదనः మహేరణాయ దిక్షతే యో వశ్వతమోరసస్తశ్వవాజయతే అనః ఉషదేరివ మాతరः తస్మా అరంగమామవో యశక్షయా యజన్వదः ఆపోజన యదాచనः సత్యం నారాయణ స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఆ నీళ్ళు వేసేసేయండి. విగ్రహం పట్టుకొని నీళ్ళు వేసేసేయండి. పంచామృతం తీసుకొని మీ దగ్గర స్పూన్లు ఉన్నాయి కాబట్టి మూడు స్పూన్లు తీసేసుకోండి.
ఇందాక మనం
కడుక్కోండి.
ఇయ్యాల మీ గ్లాసు?
చిన్న గ్లాస్ ఉంటే పంచామృతం. ఆ స్పూన్తో అందరూ చేయబట్టుకుని దగ్గర దగ్గర నారాయణాయ నమః అనుకుంటూ స్పూన్తో అభిషేకం చేస్తున్నారండి స్వామికి.
ఓం నారాయణాయ నమః. ఓం ఆప్యాయస్వదమేతుదే విశ్వదస్సోమవృష్ణయం భవావాదిశ్వశంకరేः క్షీరేణ స్నాపయామి. ఓం దదిక్రావున్నో అకార్యం విష్ణోరశ్వాజనः సురభినో ముఖాక్కరత్రణ ఆయుగుం శిరార్జునం దధ్నా స్నాపయామి. ఓం శుక్రమసీదోదరసిదేశోసి దేవోవస్తమిదోర్పణం పవిత్రేణ పవిత్రేణ పదో సూర్యశ్వరశ్మిభిः ఆజ్యేన స్నాపయామి. మధు వాతాహారుతాయతే మధుక్షరంత సింధవా.
శ్రేయాది వచ్చింది. శ్రేయాది పక్కకు కొంచెం సైడ్.
శ్రేయతిగా నా దగ్గర
బంగారు తల్లి
ఇక్కడ మంచిగా
చెప్పినట్టు వింటారు శ్రేయ.
వస్త్రం వేసేసి
కొంచెం సైడ్ వద్దు వద్దు, అక్క చెల్లెలు ఇద్దరు కలిసి కూర్చున్నారు. నువ్వు పెద్దదే కదా, పో, అటు.
వస్త్రం వేసేసేయండి.
సుహవి.
చేతిలో అక్షంతలు పట్టుకొని స్వామికి నమస్కారం చేసుకొని
శ్రేయ.
ఓం నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాం చ పదహే నమో నమో అరికేశాయోపవేదనముష్టానం పదహే భవశ్చ హేతే జగదాం పదహే నమో నమో రుద్రాయ దావినేక్షేద్రానం పదహే నమో నమో వంచతే పరివంచతే స్తాయూనం పదహే నమో నమో నిచేరవే పరిషయాయ యారణ్యానం పదహే సత్యం నారాయణ స్వామినే నమః.
కలశం పైన ఫోటో పైన అక్షంతలు వేయండి మూడు సార్లు.
ఓం ఆవోజిష్టామయోపవస్థానవోచ్ఛేదరాదరः మహేరణాయ చక్షతే యో వశ్వతమోరసస్తుష్యభాజయతే అనః ఉషతైరివ మాతరः తస్మా అరంగమామవో.
ఆకుతో నీళ్ళు తీసుకొని నీళ్ళు వేయాలి స్వామి కలశం పైన ఫోటో పైన.
ఆపోయిష్టామయోపవస్థానవోచ్ఛేదదాతనः మహేరణాయ చక్షతే యో వశివతమోరసస్తస్య భాజయతే అనః ఉషతేరివ మాతరः తస్మా అరంగమామవో యచక్షయా యజిన్వతः ఆపోజన యలాజనः. సత్యం నారాయణ స్వామినే నమః. ఆపోయిష్టామయోపవస్థానవోచ్ఛేదదాతనः మహేరణాయ చక్షతే యో వశివతమోరసస్తస్య భాజయతే అనః ఉషతేరివ మాతరः తస్మా అరంగమామవో యచక్షయా యజిన్వతः.
నక్షత్రం వేయండి.
అభివస్త్రాः సువసనాం యర్షాపి దేవస్సురాः పోదమానాः అభిచంద్రవర్తవేనో హిరణ్యపశ్మదనో దేవసోమాः. సత్యం నారాయణ స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
మళ్ళీ అక్షంతలు వేయండి.
ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం.
అమ్మ వస్త్రం ఉంటే కలశానికి వేయండి.
ఏసుతో సంబంధం లేకుండా అయిపోయింది పరిస్థితి అట్లా.
ఇక్కడ
సరే అక్క తీసుకురా, తీసుకురా. అక్క కూర్చున్నాం.
కిందకుంటా చూడమ్మా.
గొడవ పడ్డారా అక్క చెల్లెమ్మ? గొడవ పడ్డారా?
గొడవ పడ్డారు అక్కడ ప్లేస్ కోసం.
బాగున్నారా పూజారి గారు?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నా, బాగున్నా.
కనిపించట్లేదు.
కనిపించడం లేదా?
ఫుల్ బిజీ అయిపోయారు.
ఎందుకు నేను బ్రహ్మకమలాలు తీసుకుని చాలాసార్లు వచ్చాను. ఇంకా గుడ్డు పంతులు ఉన్నారు.
నువ్వు అక్కడికి వెళ్తుంటివి.
ఆ చిన్న పంతులు ఉన్నారు.
ఆహా.
2 సార్లు దాకా వచ్చాను కదా బ్రహ్మకమలు ఇవ్వడానికి.
సుక్కు ఇక్కడ కూర్చుందా?
ఖాళీ ఉంటుంది సార్.
రాబిడా.
ఏమైంది?
నేను చూసుకున్నాను నువ్వు.
సో వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీని తర్వాత ఫుడ్ అదంతా అయితే క్యాటరింగ్ అయితే ఇచ్చాము. మా కాలనీ వాళ్ళని పిలిచామన్నమాట, జస్ట్ అంతే. బట్ మామయ్యకి కొంచెం ఫీవర్ ఉండే ఆ టైంలో. నెక్స్ట్ ఇంకా varalaxmi వ్రతము మేము లాస్ట్ ఫ్రైడే అయితే చేసుకున్నాము. అసలు లాస్ట్ ఇయరే మాకు అసలు కుదరలేదు, అంటే ఇంకా 1 ఇయర్ వరకు పూజలు అట్లా చేసుకోవడం లేదు అని చెప్పేసి. అండ్ ఈ ఇయర్ కూడా అసలు లాస్ట్ వారం వరకు అయితే అసలు కుదరలేదు. అత్తయ్య అయితే చాలా సాడ్గా ఫీల్ అయ్యారు, అసలు ఏంటి ఎందుకు ఇట్లా అవుతుంది అసలు. దాన్ని ఏమంటారు, సత్యనారాయణ వ్రతం కూడా ఒక 2 టైమ్స్ అనుకుని క్యాన్సిల్ అయిన తర్వాత థర్డ్ టైంకి జరిగింది పూజ. అండ్ varalaxmi వ్రతం కూడా అమ్మవారి దయ వల్ల అయితే చివరికి జరిగింది. సో దానికైతే మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ అత్తయ్య అక్క పొద్దున్నే 3:30కి లేచి ఇవన్నీ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. మేము అదే రోజు మార్నింగ్ వెళ్ళామన్నమాట. అదే రోజు వెళ్ళాము. సో ఇంకా వెళ్ళే లోపల ఆల్మోస్ట్ ప్రసాదాలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత అక్క ఇక్కడేమో పూజ కోసం ప్రిపేర్ చేస్తుంది. అక్కడ అత్త ఏమో ప్రసాదాలు అవి ఇవి ఇంకా ప్రిపేర్ చేస్తూనే ఉన్నారనమాట. చాలా టైం పట్టింది. సో పూజ దగ్గర అంతా అక్క ప్రిపేర్ చేస్తుంది. అండ్ వంటింట్లో అత్తయ్య ప్రసాదాలు అవి చేస్తున్నారు. నేనేమో లంచ్ ప్రిపేర్ చేశాను. అండ్ దాని తర్వాత ఇంకా వీళ్ళని చూసుకోవడము, తర్వాత చిన్న చిన్న వర్క్స్ ఉంటే నేను చేశాను అనమాట. ఇక అందరం కలిసి ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటాము. సో అట్లా చేసుకుంటే కొంచెం పని కూడా కొంచెం ఓకే అనిపిస్తుంది. మళ్ళీ అందరం ఒక దగ్గర చేసుకున్నామన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి నేను, అత్తయ్య, అక్క ముగ్గురం కలిసి ఒకే దగ్గర చేసుకుంటాం యాక్చువల్గా. అండ్ గోలుగాడేమో పడ్డాడు, చాలా ఘోరంగా దెబ్బ తగిలింది. ఇందులో ఏర్పడట్లేదు, కాకపోతే ఇప్పుడిప్పుడు ఇంకా చాలా మొత్తం వాత పెట్టినట్టు అయిపోయింది ఆమె హ్యాండ్ దగ్గర అంతా. వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుతూనే ఉంటారు, ఉరుకుతూనే ఉంటారు. ఇంకా ప్రసాదాలు అవుతూనే ఉన్నాయి. చాలా టైం పట్టింది ఈసారి కొంచెం ప్రసాదాలు చేయడానికైతే. అండ్ ఇంతకుముందు అయితే కొంచెం తొందర తొందరగా అయిపోయేవి. ఈసారి కొంచెం అత్తయ్య కొంచెం ఎక్కువ ప్రసాదాలు అనుకున్నారు. సో దానివల్ల కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా మా పెళ్ళిళ్ళు అవ్వకముందు అత్తయ్య మొత్తం చేసుకునే వాళ్ళంట. అప్పుడు ఎలా చేసుకున్నారో ఏమో వామ్మో, ఒక్కరే కలిసి అన్నీ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం. కొంచెం ఇద్దరు ముగ్గురు ఉంటే కొంచెం షేరింగ్లో పని అట్లా తొందరగా అయిపోతుంది. ఒకరు దేవుడి దగ్గర ప్రిపేర్ చేస్తారు, ఇంకొకరు వంటలు అలా. యాక్చువల్గా అయితే కొంతమంది ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటారు కానీ దేవుడి దగ్గర అదంతా. బట్ అత్తయ్య అట్లా కాదు, జస్ట్ అదే రోజు అన్నీ చేసేద్దాము అన్నట్టు ఉంటారనమాట. కొంచెం ఫ్రెష్గా ఉంటాం కదా అన్నట్టు. కొంతమంది అమ్మవారిని ఇట్లా డెకరేట్ చేసే వాళ్ళు అయితే ముందు రోజు చేసుకుంటారు కానీ జస్ట్ మనకి కొంచెమే కదా అన్నట్టు. అండ్ ఇక్కడ అత్తయ్య అయితే భక్ష్యాలు కూడా చేస్తున్నారు. ఇందాక వడ అయిపోయింది, పూర్ణాలు, బూరెలు, వడ, చక్కెర పొంగలి, తర్వాత ఇంకా చాలా అయితే చేశారనమాట ప్రసాదాలు అవన్నీ. ఇంకా కొన్ని ఫ్రూట్స్ అట్లా మొత్తం ఒక 11 రకాలు అట్లా అయితే చేసి పెట్టారు. అండ్ శనగలు, వడపప్పు అవన్నీ. తర్వాత దాన్ని ఏమంటారు, మనం వాయినాలు ఇవ్వడానికి ఈవినింగ్. సో మార్నింగే ఫస్ట్ పూజ, ఇంట్లో పూజ చేసేసుకొని తర్వాత వంట స్టార్ట్ చేశారంట అత్తయ్య. సో ఇక్కడ అక్క ఒకటి చదువుతుంటే సాహితి వచ్చి దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంది. వద్దురా అంటే <laughs> మళ్ళీ అట్లనే ఇస్తుంది మంకీ.
ఇంకా మావయ్య, సురేష్ పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ చేశారు. యాక్చువల్గా సుహవి ఇంకా నేహాన్ కూడా స్కూల్కి పంపించేసింది అక్క, ఇంట్లో ఉంటే పనులు అవ్వని చెప్పేసి. అండ్ వాళ్ళకి సెకండ్ ఫ్రైడే హాలిడే ఉంటుంది, బట్ ఈ ఫ్రైడే హాలిడే అయితే ఇవ్వలేదు వాళ్ళకి. సో వాళ్ళ ఇద్దరు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను లంచ్లోకి పప్పుచారు ఇంకా బేబీ పొటాటో ఫ్రై అయితే చేశాను. అండ్ ఇక్కడైతే పూజ ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. డెకరేషన్ అంతా బాగుంది కదా, అక్క చాలాసేపు కష్టపడి ఇదంతా చేసేసింది. అక్కడ అత్తయ్య మొత్తము వంటలు అవన్నీ చేసేసింది. నేనేమో క్లీనింగ్ సెక్షన్ చూసేసుకున్నాను. కొంచెం ఇంకా వంట చేసేస్తుంటే ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఇంకా పూజ చేసుకునేటప్పుడు ఏ టెన్షన్ ఉండదు, మళ్ళీ గిన్నెలు
సిద్ధం చేసుకోండి. అలాగే ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్ధరణి, అరివేడము కూడా సిద్ధం చేసుకోండి. అలాగే పూజ
ఇక పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ సాహిత్య గులవడం కూడా స్టార్ట్ అయింది. మేము కరెక్ట్గా అక్కడ కూర్చోగానే తను కూడా వచ్చి కూర్చొని ఇది కావాలి అది కావాలి అని ఏడుస్తూ ఉండే. అండ్ ఎప్పుడు మేము యూట్యూబ్లో పూజ విధానం అది ఉంటుంది కదా, అదే ఫాలో అవుతాను అనమాట. చాలా ఉంటాయి వీడియోస్, దాంట్లో ఏదో ఒకటి చూస్ చేసేసుకొని అదే ఫాలో అవుతాము. అండ్ ఇక్కడ పూజ ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా అత్తయ్య, అక్క, నేను ముగ్గురం కలిసి కూర్చుంటాము.
అన్నట్లయితే కనుక రూపు, లక్ష్మీదేవి రూపు అందరూ తయారు చేయించుకుంటారు. బంగారంది రూపు పెట్టుకోవచ్చు, లేదా బంగారు ఆభరణాలు కూడా పెట్టుకోవచ్చు. అవన్నీ కూడా సిద్ధం చేసుకోండి.
అట్లా అక్కడ ఆయన వీడియోలో చెప్తున్న కొద్దీ మేము ఇక్కడ ఆ ప్రాసెస్ ఫాలో అవుతాం అనమాట. ఎవ్రీ టైం పంతుల్ని పిలుచుకోవడం కష్టం కాబట్టి ఇంకా కొంచెం ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవుతాము. అత్తయ్య ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు పంతులు వచ్చారంటే ఇంకా తర్వాత నుంచి అత్తయ్య ఎప్పుడు ఇలాగే చేస్తున్నారు. ఇంకా మేము కూడా అత్తయ్యతో పాటే అదే ఫాలో అవుతున్నాము. ఫస్ట్ ఏ పూజలో అయినా వినాయకుడికి పూజ చేస్తాం కదా, అత్తయ్య పసుపుతో వినాయకుడిని ఇంకా గౌరమ్మని ఇద్దరిని చేశారనమాట. సో దానికి పూజ అయిపోయిన తర్వాత ఇంకా varalaxmi వ్రతం అమ్మవారి పూజ, ఇంకా కథ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకుంటున్నాము ఇక్కడైతే. అసలు ఈ మధ్య అయితే ఇంట్లో అందరికీ జ్వరాలు, దాన్ని ఏమంటారు, ఫస్ట్ సురేష్కి చికెన్ గున్యా వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇంటికి రాగానే మళ్ళీ కొద్ది రోజులకి మావయ్యకి, మళ్ళీ మావయ్య హాస్పిటల్, ఇదంతా అసలు చాలా గందరగోళంగా ఉండే సిచ్యువేషన్స్ అన్నీ. బట్ ఫైనల్గా అయితే లాస్ట్ ఫ్రైడే అయితే అమ్మవారు అయితే కుదిరిపించుకున్నారు పూజ. కొంచెం ప్రశాంతంగా అయితే అయ్యింది పూజ అయితే. అసలు చాలా అంటే చాలా ఫీల్ అయింది అత్తయ్య అయితే, ఎందుకు ఇలా అవుతుంది అసలు ఏంటి అన్నట్టు. బట్ ఈ పూజ అయిపోయిన తర్వాత చాలా నిమ్మలంగా ప్రశాంతంగా అనిపించింది ఇంట్లో అందరికీ కూడా. కొంచెం అందరం సెట్ అయినట్టే ఉన్నాం. ఇంకా అసలు వైరల్ ఫీవర్స్ ఏంటో కానీ అసలు చాలా గందరగోళంగా ఉంటుంది సిచ్యువేషన్స్ అయితే అందరింట్లో. ఇంకా ఇప్పుడేమో వర్షాలు, వరదలు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంది అసలు. కొంచెం అందరినీ మంచిగా చూసుకోండి అమ్మవారు, అంతే. ఇంకా అసలు హెల్త్ ఒకటి బాగుంటే చాలు అనిపిస్తుంది. ఇంకా ఏమి కోరికలు అయితే ఏం కోరుకోవాలని కూడా అనిపించట్లేదు, అంత ఘోరంగా సివియర్గా ఉంటుంది సిచ్యువేషన్ అయితే.
ఇది కొంచెం అది జరపండి.
నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. శ్రీ varalaxmi పరాంబికాదేవ్యై నమో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శ.
సో ఇంకా నైవేద్యం కూడా పెట్టేసి అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసాము. తర్వాత మంగళహారతి అన్నమాట. ఇంకా ఇదైతే అయిపోయింది అనుకున్నాము పూజ. అమ్మాయి ప్రశాంతంగా జరిగినందుకు చాలా హ్యాపీగా ఉండే. అండ్ తర్వాత మంగళహారతి. మంగళహారతికి కంపల్సరీ ఆడపిల్లలు పట్టుకోవాలి. సుక్కు కూడా ఉంటే బాగుండేది. పాపం అక్కేమో సుక్కుని స్కూల్కి పంపించింది. అఫ్ కోర్స్ ఈ మధ్య కొంచెం ఇంకా వర్షాలని హాలిడేస్ అని ఉంటే శ్రీహరికి కూడా కొంచెం హోంవర్క్ ఉంటే మంచిగా అవుతుంది అనమాట. ఒకరోజు హోంవర్క్ అంటే స్కూల్కి వెళ్ళకపోతే మళ్ళీ పెండింగ్ వర్క్ అదంతా అవుతుంది అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇంకా ఒక ఆంటీ అయితే వచ్చారు ఈవినింగ్ వాళ్ళ ఇంటికి తాంబూలం తీసుకోవడానికి రమ్మని చెప్పేసి. సో ఇంకా ఆంటీ కూడా ఉండే. మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ మేమైతే తీసుకున్నాము తాంబూలం. తర్వాత ఒక కాలనీలో ఒక 5-6 మెంబర్స్ని పిలిచేసి వచ్చింది అక్క వెళ్ళి. ఈ విధంగా అయితే varalaxmi వ్రతం పూజ చాలా మంచిగా జరిగింది. కొంచెం లేట్ అయినా కూడా మేమైతే అందరం హ్యాపీ. ఫైనల్గా కొంచెం అందరికీ కూడా ఫీవర్స్ అవన్నీ తగ్గిపోయాయి. సో బాగానే ఉన్నాం అనమాట ప్రస్తుతానికైతే. ఈ జ్వరాల వల్ల చాలా భయం వేస్తుంది అసలు. ఒక్కొక్కరు 2-2 డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇంటికి వచ్చి అసలు ఆ పీరియడ్ చాలా కష్టంగా అనిపించింది. ఇంకా అందరి హెల్త్ అయితే బాగుండాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ అన్నీ కొంచెం పక్కన ఇంకా సర్దేస్తున్నారు అనమాట. తర్వాత మేము ఫస్ట్ తాంబూలం తీసేసుకున్నాము. కొంచెం కూర్చొని ఇంకా తీసేసుకున్నాము. అంత ఓపిక కూడా లేకుండా అప్పటికి చాలా టైం అయిపోయింది. ఈసారి కొంచెం లేట్ అయింది. యాక్చువల్లీ ఎప్పుడు 12-1 వరకు అయిపోతుండే, ఈసారి కొంచెం 2:30 అవుతుంది అనుకుంటా టైము. పూజ అయిపోగానే ఇంకా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ ఆకలి వేస్తూ ఉంది. సో ఇంకా నేను కూర్చొని కాళ్ళు మొక్కేసాను అనమాట. ఇంకా లేచి అలా మొక్కేంత ఓపిక కూడా లేకుండే. తర్వాత అత్తయ్య మా ఇద్దరికి ఇచ్చారు ఇంకా తాంబూలం. తర్వాత మేము అత్తయ్యకి ఇచ్చాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ కూడా చేసేసామన్నమాట. ఫస్ట్ ఇంకా మామయ్య, సురేష్ బావ వీళ్ళందరూ తిన్నారు. బావ ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా మేము కూడా తినేసాము ఫైనల్గా. ఇలా జరిగింది మా varalaxmi వ్రతం అయితే. Thank you for watching this video.